రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. హల్లెలూయా. మరి మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే, మనము దేవుని పైన ఆధారపడితే మనకు దేవుడు ధైర్యమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి బహుధైర్యము పుట్టించును అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి నిజమే, మనము దేవుని పైన విశ్వాసము కలిగి ఉంటే, మనం దేవుని పైన ఆధారపడి కనుక మనం జీవిస్తే మనకు బహుధైర్యము దేవుడు మనలో పుట్టిస్తుంటాడు. మనం ఆయన మాటలు యందు భయభక్తులు కనుక నిలిపినట్లయితే ఆ ధైర్యము దేవుడు మనలో నింపుతూ ఉంటాడు. అది మరణము సంభవించినను మనము భయపడనటువంటి వారముగా ఉండగలుగుతాం. అటువంటి గొప్ప ధైర్యము దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మరి దేవుడు మరి ఈ లోకంలోనే కాదు కానీ మళ్ళీ పరలోక రాజ్యంలో కూడా మనకి ప్రవేశం అనేది ఇవ్వబోతూ ఉన్నాడు. మరి మనము పాపము చేసినటువంటి వారము, ఆ పాపంతో మనం దేవుణ్ణి ఎదుర్కొనుట, ఆయన యొక్క రాజ్యంలోనికి ప్రవేశించుట అసాధ్యము. అలాంటి మన బ్రతుకులు దేవుడు మరి ఏం చేశాడంటే తన కృపతో మనల్ని నింపి మన యొక్క పాపపు డాగులను, మన యొక్క పాపపు జీవితాన్ని తొలగించి ఆయన యొక్క పరిశుద్ధతలోనికి, ఆయన యొక్క పరిశుద్ధ రాజ్యంలోనికి మనం ప్రవేశించడానికి, మనం వెళ్ళడానికి మనకు ఒక అవకాశాన్ని ఆయన కలుగు చేస్తున్నాడు. పాత నిబంధన కాలంలో లేదా మరి ఇజ్రాయేలు కాలంలో మరి ఆ యొక్క లోపలికి అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరైనా వెళ్ళాలి అని అంటే అది కేవలము యాజకులు మాత్రమే ఆ పరిశుద్ధ స్థలానికి వెళ్ళేటువంటి వారు. మరి ఎవ్వరికి కూడా మరి అర్హత అనేది లేదు. కానీ యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి మరి మనకి తండ్రికి మధ్య ఉన్నటువంటి ఆ తెరను ఆయన చింపేసినట్టుగా, ఆ తెరను తీసేసినట్టుగా మనకి తెలియచేయబడుతుంది. కాబట్టి ఆ యొక్క ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయాల్లో కానీ లేదంటే పరలోక రాజ్యంలో కానీ మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఎలాంటి అడ్డుతెరలు లేనటువంటి విధంగా నిర్భయంగా మనం వెళ్ళేటువంటి గొప్ప ధైర్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఇదంతా ఎప్పుడు సాధ్యము అని అంటే దేవుని పైన మనం నమ్మకం ఉంచినప్పుడు, ఆయన పైన మనం విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన పైన మనం ఆధారపడినప్పుడు దేవుడు మనల్ని తన యొక్క రాజ్యంలో చేర్చుకుంటూ మరి తనతో పాటు మనము కూడా అక్కడ నివసించేటువంటి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. దీని అంతటికీ మనము విశ్వాసం అనేది మెయిన్, విశ్వాసం అనేది ప్రాముఖ్యమైనటువంటిది. అదేవిధంగా మనకు ధైర్యము, భక్తి అనేటువంటివి కూడా ప్రాముఖ్యమైనటువంటివి. మన భక్తిని మనం విడిచిపెట్టకూడదు, మన విశ్వాసమును మనం విడిచిపెట్టకూడదు. మనము ఏదేమైనప్పటికీ దేవుని పైన ఆధారపడుతూ దేవుని పైన మనం నమ్మకం ఉంచి ముందుకు కొనసాగితే మరి దేవుని యొద్దకు ప్రవేశించేటువంటి ద్వారం కూడా మన కొరకు తెరవబడి ఉన్నది అనేటువంటి విషయం మనం జ్ఞాపకం ఉంచుకుందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు ప్రభువా. అయా మీకు స్తోత్రాలయ్యా. మీరే నా ప్రభా నాకును మాకును మా అందరికీ అయా తరి మరొక అవకాశం ఇచ్చారు. నిజమే ప్రభా, అవకాశం లేనటువంటి చోట, ప్రవేశం లేనటువంటి చోట ప్రభా మాకు ప్రవేశాన్ని ఏర్పరిచినటువంటి దేవ, ఆయన మమ్మల్ని చేరుకునేటువంటి నాయన మార్గము మీరే ఉండగా ఆయన తండ్రి నా ప్రభా మీ పైన ఆధారపడి విశ్వాసం కలిగి ఉండుటకును సహాయం దయచేయమని, ధైర్యంతో ముందుకు వెళ్ళేటువంటి జ్ఞానమును దయచేయమని ప్రార్థన దయచేసి మీ నా ప్రభా యేసు పాదాల చెంత చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you.